ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిన వెంటనే జరిగిన దాడులు, కొట్లాటల గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతినిత్యం మనం చూస్తూనే ఉన్నాము. భారీగా టీడీపీ తమ్ముళ్ళు పూర్తిగా రెచ్చిపోయి వైసీపీ నాయకులను, బూతు ఏజెంట్ల తలలు పగలగొట్టారు. వైసీపీకి నాయకులకు సంబంధించిన బూతు సభ్యులను కొట్టారు. కార్యకర్తలను అయితే చితగ్గొట్టేశారు. ఎక్కడ పడితే అక్కడ అల్లర్లు సృష్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఇక్కడ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే, మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం బద్దలు కొట్టే సంగతి తెలిసిందే. అక్కడ రిగ్గింగ్ జరిగింది, కలెక్టర్ పట్టించుకోలేదు, ఈసీ అధికారులు పట్టించుకోలేదు. ముందు నుంచి చెబుతూనే ఉన్నాను, ఎక్కడ ఏం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది, దాన్ని బట్టే నేను ముందస్తు జాగ్రత్తగా లేఖలు రాశాను, అయినా పట్టించుకోలేదు అని పిన్నెల్లి గారు చెప్తున్నారు. ఇక వైసీపీకి సంబంధించిన బూత్లో కూర్చున్న ఏజెంట్ను బయటకు లాగి తలకాయలు బలగొట్టి అతన్ను బయటకు లాగేసి ఏకంగా రిగ్గింగ్ చేశారు. టీడీపీకి సంబంధించిన వ్యక్తులకు ఓట్లు వేసుకునే కార్యక్రమం చేశారు. దీన్ని పూర్తిగా రిగ్గింగ్కు పాల్పడ్డ ఆ పోలింగ్ బూత్ ఇక జరిగితే ఏంటి, జరగపోతే ఏంటని ఎమ్మెల్యే గారు పిన్నెల్లి గారు వెళ్ళి అక్కడ వెళ్ళి ఈవీఎం కింద నేలకేసి కొట్టడం జరిగింది. దాన్ని చూపిస్తూ ఏకంగా పోలీసులు కానీ ఈసీ అధికారులు కానీ అరెస్ట్ చేయాలి, పిన్నిల్ని అరెస్ట్ చేయాలి అంటూ చాలా రచ్చ చేశారు. పైనుంచి గట్టి ఆర్డర్లు వచ్చాయి, పిన్నిల్ని ఎలాగైనా లోపలేసేయాలి రామకృష్ణారెడ్డి గారిని అంటూ చాలా హుందాగా వాళ్ళు వ్యవహరిద్దామనుకున్నారు. కానీ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, social media, Y C P social media దాన్ని కరెక్ట్ విధంగా బలంగా తిప్పికొట్టింది. అసలు జరిగిందేంటి, ఎందుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ ఈవీఎం బద్దలు కొట్టాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఆయనను ఏ రకంగా వాళ్ళు పట్టించుకోకుండా అందరూ ఒక్కటై వైసీపీ నాయకుడిని చితగ్గొట్టి తలాలు బలగొట్టిన అంశాలను అన్ని వెలుగులోకి తెచ్చారు. ఆ వీడియోలను కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణ గారు న్యాయబద్ధంగా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో సైతం ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా ఆయన అరెస్ట్ చేసేందుకు వెళ్ళారు. కానీ అనూహ్యంగా ఆయన ముందస్తుగా ఇంటర్మ్ బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. మధ్యస్థ మధ్యంతర బెయిల్ అంటారు, దీన్ని తెచ్చుకున్నారు. జూన్ ఆరవ తారీఖు దాకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో పాటు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కానీ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎవరిని పోలీసులు అరెస్ట్ చేసేదానికి వీలు లేదు. జూన్ ఆరు తర్వాత అది ఇంకా కేసు మాట్లాడుకుందాం, కానీ జూన్ ఆరు దాకానైతే ఎవరిని అరెస్ట్ చేయకూడదు. పైగా ఎన్నికల ఫలితాల రోజున పోలింగ్ బూత్లోకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెళ్ళవచ్చు కౌంటింగ్ దగ్గరికి. అలాగే ఈ కేసులు సోకాల్డ్ ఉన్న అభ్యర్థులు ఏ ఇతర పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనొచ్చు. అంతేగాని వాళ్ళని రాకుండా ఉండే దానికి అడ్డుకోవడము, లేకపోతే ఊరు ఊరు దాటకుండా ఊరు ఊరిలోకి అడుగు పెట్టకుండా ఇలాంటి కార్యక్రమాలు చేద్దామని ప్లాన్ చేసుకున్న టీడీపీ కుట్రలకు చెక్ పెట్టింది హైకోర్టు. చాలా మంచి రిలీఫ్, చాలా మంచి మొట్టికాయలు ఇచ్చింది. దీంట్లో ఈసీ తొందరపాటు చూడండి అంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన లాయర్ హైకోర్టు దృష్టికి ఒక కీలక అంశాన్ని తీసుకొచ్చాడు. ఎన్నికల కమిషన్ ఎంత తొందరపాటు అంటే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వకుండా ఏడేళ్ల శిక్ష అర్హత ఉన్న ఒక కేసును ఫార్టీ వన్ ఏ సిఆర్పి నోటీసులు ఇచ్చి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా ఎంత దారుణంగా కుట్రపూరితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు కుట్ర చేశారని. అలాగే ఎన్నికల తొందరపాటు ఎలా ఉంటుందంటే న్యాయబద్ధంగా ఒక న్యాయం కోసం కోర్టుకెళ్ళి తనకు ఫేవరల్ ఫేవర్ తనకు ఫేవర్గా కోర్టు తీర్పిచ్చింది, దీన్ని తట్టుకోలేని ఈసీ అధికారులు వెంటనే ఒక సిఐ ద్వారా లేదంటే ఒక ఎస్ఐ అనుకుంటా పోలీసుకు సంబంధించి ఎస్ఐ ద్వారా కారంపూడిలో జరిగిన గొడవలకు ఎమ్మెల్యే ఉన్నాడు అంటూ తన పేరును ఇన్వాల్వ్ చేస్తూ ఇంకో కుట్రకు తెరలేపారు. అంటే ఏంటిది, ఎవరు గైడ్ చేస్తున్నారు పైనుంచి, ఎందుకు ఈ మాదిరి చేస్తున్నారు, ఎంత దారుణం వచ్చింది. కారంపూడిలో జూన్ పద్నా మే పద్నాలుగున అంటే మే పదమూడున పోలింగ్ తర్వాత పోలింగ్ చివరి రోజు కూడా కొట్టుకున్నారు, పోలింగ్ రోజు కొట్టుకున్నారు. పోలింగ్ రోజు కొట్టుకున్న దానికి కొనసాగింపుగా పద్నాలుగున కూడా కొట్లాటలు జరిగాయి. ఆ కొట్లాటల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు అంటూ ఒక కేసు నమోదు చేసి తద్వారా ఆయన్ను మళ్ళీ ఇరకాటంలో పెట్టే కుట్ర కూడా ఇక్కడ చేయడం జరిగిందని ఇది హైకోర్టు దృష్టికి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరఫున లాయర్లు తీసుకెళ్లడం జరిగింది. అంటే ఏ రకంగా ఒకటి ఒక దారి మూస్తే ఇంకో దారిలో ఏదైనా చేయాలి, ఇంకో దారిలో ఇంకో దారిలో అన్నట్టుగా ఎట్లా కుట్రలు చేస్తున్నారు అనే దానిపైన అయితే ఒక క్లియర్గా కోర్టు ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన అధికారులు, లాయర్లు వివరణ ఇచ్చారు, చెప్పుకొచ్చారు.